హాయ్ అండి, welcome back to my YouTube channel Mudhu Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే అండి చామంతులు తెప్పిస్తానని చెప్పాను కదా, ఈ ఫిఫ్టీన్ కలర్స్ అండి. ctg group నుండి నేను రెండు సెట్లు ఆర్డర్ పెట్టుకున్నాను, ఇవి తెప్పించుకున్నాను. ctg group అనేది అండి ఇప్పుడు ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళందరికీ తెలుస్తుంది, ఎందుకంటే జిల్లాల వేరుగా ఉంటుంది, ఎంతమంది అయినా యాడ్ అవ్వచ్చు. ఇలాగా మనకి కాస్ట్ అనేది తక్కువ పడుతూ ఉంటుంది. సీడ్స్ అనేవి ఒకరికొకరు షేర్ చేసుకోవచ్చండి. ఇది నేను ప్లాంట్స్ తెచ్చుకున్న వెంటనే సాఫీ ఫంగిసైడ్లో కొంచెం వేసుకుని ఇలా పెట్టేసుకున్నానండి. తర్వాత నెక్స్ట్ సాయిల్లో పెట్టుకుంటాను. మీకు స్ట్రాబెర్రీస్ కూడా ఇప్పుడే వస్తున్నాయండి. నేను స్ట్రాబెర్రీ అయితే తీసుకోలేదు. ఈ గ్రూప్లో జాయిన్ అవడం వల్ల అందరం కలిసి కాస్ట్ అనేది తక్కువ పడుతుందండి. మనకి నర్సరీలో అయినా దొరకవు ఇవి తీసుకోవడానికి. ఎవరన్నా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చండి. సాయిల్ ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే, ఇది అది పాతది సాయిల్, ఇది మట్టి వర్షాలు వస్తున్నాయి కదా తడిసిపోయింది. ఇందులో కొంచెం నేను నీమ్ కేకు, ఇవి కుండీలు ఇలాగా ముందు పెంకులు పెట్టేసుకున్న తర్వాత ఆకులు వేసుకున్నాను నేను. ఆకులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు neem cake, Epsom salt, trichoderma viride ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి. కొంచెం ఇసుక తక్కువ వేసుకున్నాను ఇందులోని. ఇసుక ఎక్కువ వేస్తే గట్టిగా అయిపోయినట్టు అయిపోతుంది, మాకు నల్ల మట్టి అండి ఇది. కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసుకున్న తర్వాత నేను మనకి ఊకపొట్టు ఉంటుంది కదా, అది వాడుతున్నాను నేను. ఇవంతా కలిపేసుకున్న తర్వాత మనం ప్లాంట్స్ అనేవి పెట్టేసుకు ఒకసారే పెట్టేసుకుంటున్నానండి ప్లాంట్స్, ఎందుకంటే తర్వాత నెక్స్ట్ నేను మార్చుకుంటాను మళ్ళీ. ctg గ్రూప్లో ఎలా అంటే గ్రీన్ చామంతి అండి మెయిన్. ఇందులో ఫిఫ్టీన్ కలర్స్ అంటే ఫిఫ్టీన్ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నాకు అయితే లాస్ట్ టైం కొన్ని బతికినాయి, అవి ఫ్లవరింగ్ కూడా వచ్చింది. వీడియోస్ కూడా చేశాను నా పాత యూట్యూబ్ ఛానల్లోని, నా సబ్స్క్రైబర్స్కి కొంతమందికి తెలిసింది. అవి చిట్టి చామంతి అని పింక్ కలర్ వైట్ వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, కలర్స్ చాలా ఉంటాయి. ctg గ్రూప్లో ఎవరన్నా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చండి. ఇదిగోండి రూట్స్ చూడండి ఎంత బాగున్నాయో. స్ట్రాబెర్రీస్ కూడా ప్లాంట్స్ ఇప్పుడే వచ్చేసినాయి. నేను స్ట్రాబెర్రీస్ అయితే తీసుకోలేదు, ఈ చామంతులు ఒకటే తీసుకున్నాను. అన్నీ ఇలా పెట్టేసుకున్నాండి. తర్వాత ఇవి కొంచెం చిగురు పట్టిన తర్వాత మనం వేరే దాంట్లో కన్నా మార్చుకోవచ్చు, లేకపోతే ఇలా ఉంచేసుకున్నా ఏం కాదు. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి, ఇప్పటికే పెట్టేసుకుని ఉండాలి ఈ చామంతులు అనేవి.